Appalanaidu, C P I party Parvathipuram Manyam జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిని, పాలకొండ నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు పాలకొండ పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి నాగవంశ వీధి దగ్గర ఏదైతే రైతు బజార్ కోసం ఎకరా అరవై సెంట్లు ఉందో దాన్ని ఈ మధ్యకాలంలో కొంతమంది స్థానిక ప్రజాప్రతినిధులుగా గత ప్రభుత్వంలో కొనసాగారు. అప్పుడు భూ కబ్జాలు చేస్తూ వచ్చారు. ఆ భూ కబ్జాలకు ఆటంకం లేకుండా ఉండడానికి కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వంలో చేరి ఇక్కడ కూడా కబ్జాలు కొనసాగిస్తున్నారు. వారు కబ్జాలు చేసిన నేపథ్యంలోనే CPI పార్టీ పరిశీలన చేయడానికి వచ్చింది. ఈ మధ్యకాలంలో పత్రికల్లోనే మీడియాలో కూడా ఈ విషయాలు వస్తున్నప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధులు పెద్దలు పట్టించుకోవడం లేదు. దీంతో మరింత రెచ్చిపోతున్నారు. అందులో భాగంగానే మరి నాగవంశ వీధిలో ఉన్నటువంటి పేదల బంద్ కానీ ఈరోజు ఈ రైతు బజార్ కోసం ఏదైతే కేటాయించారో ఈ ఎకరా అరవై సెంట్లు కోట్ల రూపాయలు విలువ చేసింది. దీన్ని అలాగే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ అనుసరించున్నటువంటి ముప్పై సెంట్ల భూమిని కూడా వీళ్ళు ఆక్రమించేసి పట్టాలు ముందు పాకలేస్తారు. పాకల తర్వాత పక్క భవనాలు ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతారు. ఫేస్ పట్టాలను సృష్టిస్తారు. ఈ రకంగా ప్రజల్ని మోసం చేస్తూ ప్రభుత్వ కనుసన్నల్లో ప్రజా పై ప్రజాప్రతినిధుల కనుసన్నల్లో జరుగుతుండడానికి వాళ్ళు అధికార పక్షంలో చేరుతారు. ఆ రకంగా భూ కబ్జాలు చేస్తున్నారు. అటువంటి వాటిని నివారించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. స్థానిక సబ్ కలెక్టర్ గారు వారు స్పందించాలి. రెవెన్యూ వాళ్ళు స్థానికంగా ఉన్న వాళ్ళు, అలాగనే కమిషనర్ గారు స్పందించండి. దీనిపైన మేము గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాం CPI పార్టీ తరఫున. ప్రభుత్వ డిగ్రీ కాలేజీని అనుసరించినట్టు ముప్పై సెంట్ల స్థలాన్ని ఎంతో చరిత్ర కలిగింది డిగ్రీ కాలేజీ. ఆ డిగ్రీ కాలేజీకి అమ్మాయిల హాస్టల్ అనేది అవసరం. ఆ ముప్పై సెంట్ల అమ్మాయిల హాస్టల్ కేటాయించాలని, అలాగనే ఏదైతే ఇప్పుడు కబ్జా జరుగుతున్న నేపథ్యం ఉందో దీన్ని నిరోధించాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రజలు కూడా చైతన్యం కావాలని చెప్పేసి పబ్లిక్ నుంచి ఆ చైతన్యం వస్తేనే పత్రికలు మీడియాలో వచ్చిన అంశాలకి విలువ ఉంటుంది. వారు మరింత ప్రోత్సాహంగా రాస్తారు. మేము CPI పార్టీగా వారికి మద్దతు ఇస్తున్నాం. ఈ కబ్జాలను అడ్డుకోవడానికి మా వంతు మేము గట్టిగా కృషి చేస్తాం.